Afternoon. Me professor doctor I B Raju మాట్లాడుతున్నా. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఈరోజు మంగళవారం. చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నా, చాలా ఇంపార్టెంట్ ఇది. మందులు లేకుండా క్యాన్సర్ని ప్రివెంట్ చేయటం. మందులు అక్కర్లే, cancer రాకుండా చేసుకుందాం, క్యాన్సర్ను కంట్రోల్ చేసుకుందాం. ఎస్, నాకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో cancer ఇన్సిడెంట్స్ చాలా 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 ఎక్కువ. ప్రతి ఇంట్లోనే cancer పేషెంట్ ఉంటాడు, ప్రతి ఇంట్లోనే ఉంటాడు cancer పేషెంట్, పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో. ఎస్, మా ఇంట్లో కూడా చాలామంది cancer వలన మరణించడం జరిగింది. ఎస్, మా రిలేటివ్స్ చాలామంది క్యాన్సర్తో చచ్చిపోయినారు. ఈ cancer ఇన్సిడెంట్స్ కొన్ని డిస్ట్రిక్ట్స్లో చాలా ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువే, అన్ని స్టేట్స్లోనే ఎక్కువే, కొన్ని స్టేట్స్లో బాగా ఎక్కువ. ఇది మెడిసిన్స్ రాకుండా కంట్రోల్ చేసుకుందామండి, రాకుండా చేసుకుందాం. ఓకే, సో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని పంపించండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, ఒక్కసారి cancer వస్తే మీకు తెలుసు ఏమవుతుందో, లక్షల లక్షల ఖర్చులు అవుతాయి, పేషెంట్ బ బతకడు మళ్ళా. ఈ క్యాన్సర్కి నాలుగు స్టేజ్లు ఉంటాయి, stage one, stage two, stage three, stage four. మీరు కనుక్కోరు, స్టేజ్ ఫోర్ డైరెక్ట్గా వెళ్తారు, హాస్పిటల్ అడ్మిట్ అవుతారు, లక్షల ఖర్చు, శవం వస్తుంది, లాస్ట్కి శవాన్ని ఇస్తారు. చాలా చోట్ల జరిగే చెప్తున్నా, కానీ స్టేజ్ వల్ల అయితే పర్వాలే, ఓకే, బతికే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఎందుకండి ఈ స్టేజెస్, అసలు స్టేజెస్ రాకుండా చేసుకుందాం. ఓకే, సో చాలా వీడియోలు చేస్తాను ఈ cancer గురించి. ఫస్ట్ పాయింట్, చాలా పాయింట్స్ ఉన్నాయి ఇందులో క్యాన్సర్లో ప్రివెంట్ కాకుండా ఉండటానికి, రాకుండా ఉండటానికి. అసలు cancer అంటే ఏంటి? cancer అంటే నేను అసలు ఎలా వచ్చింది? లాటిన్లో cancer అంటే క్రాబ్, పీత. పీత, ఈ పీతకి కాళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి చూడండి, పీత పీత ఇలా పట్టుకుంటుంది, ఇలా పాకుతూ ఉంటుంది. అలాగే cancer కూడా పీతలాగా పట్టుకుంటుంది, మెల్లగా స్ప్రెడ్ అయిపోతుంది అటు ఇటు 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 ఇటు, మొత్తం బాడీ అంతా cancer వచ్చేస్తుంది. అందుకనే లాటిన్ వాళ్ళు క్యాన్సర్ని, cancer అంటే లాటిన్లో పీత, అక్కడి నుంచి వచ్చింది ఆరిజిన్. మనమేమంటాము? ఆంకాలజీ అంటాం. Onco surgeons, medical oncology, radiation oncology. Onkos అంటే గ్రీక్లో గ్రీక్లో స్వెల్లింగ్ అని అర్థం, కంతి అని అర్థం గ్రీక్లో. అలాగా ఆంకాలజీ అని వచ్చింది. మీకు అర్థమైందా cancer అంటే ఏంటో? cancer అంటే నథింగ్ బట్ పీత. పీత లక్షణాలు ఉంటాయని దానికి. ఓకే, పీతలాగా అటు ఇటు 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 మొత్తం స్ప్రెడ్ అవుతుందని. ఓకే, ఆంకాలజీలో కంతి కింద కంతి. ఓకే, సో లాటిన్ నుంచి గ్రీక్ నుంచి పదం వచ్చింది. ఎన్నో సంవత్సరాల క్రితము, వందల ఏళ్ల క్రితం నుంచే cancer ఉంది. ఓకే, సో అసలు cancer గురించి ఒక కొన్ని థియరీస్ ఉన్నాయి. అసలు cancer ఎలా పుడుతుంది అనుకుంటారు మీరు? ఫ్రీ రాడికల్స్ వల్ల cancer పుడుతుంది. ఈ ఫ్రీ రాడికల్స్ ఎలాగొస్తాయి? మీకు తెలుసు, బాడీలో చాలా సెల్స్ ఉంటాయి. ఉంటాయా లేవా? ఉంటాయి. ఈ సెల్స్లో ఎలక్ట్రాన్స్ ఉంటాయి కదా, ఈ ఎలక్ట్రాన్స్ సెల్ నుంచి ఎస్కేప్ అవుతాయి, లేకపోతే యాడ్ అవుతాయి. ఒక యాటమ్ నుంచి సెల్లో యాటమ్స్ ఉంటాయా లేవా? ప్రతి మెటీరియల్లోని యాటమ్స్ ఉంటాయి, మాలిక్యూల్స్ ఉంటాయి, యాటమ్స్ ఉంటాయి. ఈ యాటమ్స్లో ఎలక్ట్రాన్స్ ఉంటాయి కదా. ఈ ఎలక్ట్రాన్స్ ఎక్స్ట్రా వచ్చినా, ఒక ఎలక్ట్రాన్ పోయినా ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ ప్రమాదం. ఎక్కువ ఎలక్ట్రాన్స్ ఎస్కేప్ అవుతాయి. ఎస్కేప్ అయిన తర్వాత అన్స్టేబుల్ అయిపోతుంది, ఫ్రీ రాడికల్స్ వస్తాయి. ఈ ఫ్రీ రాడికల్స్ వల్లనే ఈ ఫ్రీ రాడికల్స్ స్ప్రెడ్ అక్యుములేట్ అవుతాయి బాడీలో. ఎక్కువ అక్యుములేట్ అయిందంటే మనుషులు ముసలోళ్ళు అవుతుంటారు. దీన్ని ఏమంటారు తెలుసా? Old age theory of free radicals అంటాం. ఒక మనిషి ముసలోళ్ళు ఎలా అవుతారు? కొన్ని సెల్స్ చచ్చిపోతాయి. ఓకే, ఈ ఫ్రీ రాడికల్స్ పెరగటం వల్లనే మనుషులు ముసలోళ్ళు అయిపోతారు అని అర్థం. సో ఈ ఫ్రీ రాడికల్స్ని తగ్గించాలి. ఈ ఫ్రీ రాడికల్స్ని తగ్గించాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ యాంటీ ఆక్సిడెంట్స్ వలన ఫ్రీ రాడికల్స్ తగ్గిపోతాయి, న్యూట్రలైజ్ అవుతాయి. ఎలాగంటే ఈ యాంటీ ఆక్సిడెంట్స్లో ఒక ఎలక్ట్రాన్ ఇస్తుంది ఫ్రీ రాడికల్కి, ఈ ఫ్రీ రాడికల్ మాయమైపోతుంది. అర్థమైందా అండి? ఇంకా అర్థంగా చెప్తున్నాను వినండి. ప్రతి సెల్లోనే యాటమ్స్ ఉంటాయి, మాలిక్యూల్స్ యాటమ్స్ ఉంటాయి. ఈ యాటమ్స్లో ఎలక్ట్రాన్ ఎస్కేప్ అయిందనుకోండి, ఈ ఆటము అన్స్టేబుల్ అయిపోతుంది. ఈ అన్స్టేబుల్ అయ్యి దీన్నే ఫ్రీ రాడికల్ అంటాం. ఈ ఫ్రీ రాడికల్ ఏం చేస్తుంది? డిఎన్ఏని డిస్ట్రాయ్ చేస్తుంది, ఫ్యాట్ని డిస్ట్రాయ్ చేస్తుంది, ప్రోటీన్ని డిస్ట్రాయ్ చేస్తుంది. ఈ డిస్ట్రాయ్ చేసుకుంటూ పెరిగిపోతూ ఉంటుంది. ఈ ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతూ ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతేనే జబ్బు వస్తుంది. ఈ ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతూనే cancer వస్తుంది. ఈ స్లోగా ఫ్రీ రాడికల్స్ పెరిగినాయి అనుకోండి, మనుషులు ముసలోళ్ళు అవుతారు, చచ్చిపోతారు. సడన్గా పెరిగినాయి అనుకోండి, cancer వస్తుంది. సో దీన్ని న్యూట్రలైజ్ చేయాలంటే ఫ్రీ రాడికల్స్ ఏం చేయాలి? యాంటీ ఆక్సిడెంట్స్ కావాలా. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయి? ఒక ఎలక్ట్రాన్ ఇస్తాయి ఈ ఫ్రీ రాడికల్స్ని. ఫ్రీ రాడికల్స్ మాయమైపోతాయి. సో ముసలి వాళ్ళు కూడా యంగ్ అవ్వటానికి స్కోప్ ఉంది. ఓల్డ్ ఏజ్ని కూడా స్టాప్ చేయడానికి స్కోప్ ఉంది. ఓల్డ్ ఏజ్ను కూడా కొంచెం రివర్స్ చేయడానికి కూడా స్కోప్ ఉంది ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వలన. అర్థమైందండి? ఈ ఫ్రీ రాడికల్స్ కొన్ని కారణాల వల్ల ఎక్కువ పెరిగిపోతాయి. బరువు ఎక్కువ పెరిగినా, షుగర్ షుగర్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతాయి. ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతాయి. అర్థమైందండి? స్మోకింగ్ చేసామనుకోండి ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతాయి. అందుకని యాంటీ ఆక్సిడెంట్స్ వలన ఫ్రీ రాడికల్స్ తగ్గుతాయి, cancer రాకుండా ఉంటుంది. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్ చాలా పదార్థాల్లో ఉంటాయి, చాలా ఫ్రూట్స్లో ఉంటాయి, చాలా వెజిటేబుల్స్లో ఉంటాయి, చాలా నాన్ వెజిటేరియన్స్లో ఉంటాయి. ఎక్సర్సైజ్లో కూడా ఎక్సర్సైజ్ కూడా ఒక యాంటీ ఆక్సిడెంట్ కింద పనిచేస్తుంది. సో ఈరోజు టాపిక్ ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ వలన cancer ఎలా ప్రివెంట్ చేస్తుందో చెప్తాను, cancer రాకుండా ఎలా ఉంటుందో చెప్తాను. First point, hormones. కొన్ని హార్మోన్స్ వల్ల cancer వస్తుంది. ఎస్, లేడీస్లో ఈస్ట్రోజన్ ఉంటుంది. ఈ ఈస్ట్రోజన్ వల్లనే లేడీస్లో breastcancer వస్తాయి, చాలా క్యాన్సర్స్ వస్తాయి. ఓకే, ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీకు ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతాయి బాడీలో. ఎస్, cancer బ్రెస్ట్ రాదు. చాలా క్యాన్సర్స్ ఫీమేల్స్లో రాకుండా చేసేది exercise. Point number one. Point number two, సెల్స్కి టిష్యూస్కి resist tissue resistance of insulin. So టిష్యూకి resistance వలన టిష్యూ రెసిస్టెన్స్, డయాబెటీస్ మీకు తెలుసు కదా, డయాబెటీస్ ఎందుకు వస్తుంది? Okay, one of the reasons is insulin తగ్గటం వలన, రెండు రెసిస్టెన్స్ పెరగటం వలన.
ఓకే, సో ఈ రెసిస్టెన్స్ తగ్గిస్తుంది ఎక్సర్సైజ్. సో షుగర్ రాదు, cancer రాదు. ఓకే, చాలా important exercise. Point number one, hormone theory అంటాం దీన్ని. Okay, next is so speed. ఇప్పుడు జిఐటి క్యాన్సర్స్, ఈ ఈసోఫాగస్ క్యాన్సరు, పొట్ట క్యాన్సరు, ఈ కోలాన్ క్యాన్సరు అన్నిటికీ కారణం ఏంటనుకుంటున్నారు? రాకుండా చేసేది ఎక్సర్సైజ్. ఎలాగంటే ఎక్సర్సైజ్ వలన ఫుడ్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది బాడీలో. అందుకని ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు తొందరగా లెట్రిన్కి వెళ్ళినప్పుడు ఎక్సర్సైజ్ అయిపోయిన వెంటనే మీకు లెట్రిన్ వస్తుంది చూడండి చాలామంది లోపల. అందుకని క్లీన్ అయిపోతుంది అంతా. ఎక్కువసేపు ఈ ఇందులో కార్సినోజెన్స్ ఉంటాయి. ఇందులో సపోజ్ ఫీకల్ మ్యాటర్ ఉంది, ఫుడ్ ఉంది, వీటిలో కార్సినోజెన్స్ ఉంటాయి. ఇది ఫుడ్కి, ఇది మన జిఐటికి కాంటాక్ట్ ఉంటుంది. కాంటాక్ట్ తగ్గిపోతుంది, ఎందుకంటే ఫుడ్ ఫ్రీగా వెళ్ళిపోతుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళకి cancer ఎక్కువ ఉంటుంది, కోలన్ cancer వస్తుంది. ఎస్, కానీ ఎక్సర్సైజ్ చేసేటోళ్ళ ఫుడ్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లెట్రిన్ అంతా క్లీన్ అయిపోతుంది. సో అందుకనే cancer రాదు. ఇంకొక పాయింట్ ఏంటంటే జిఐటి కూడా స్ట్రాంగ్ అవుతుంది, మజిల్ స్ట్రాంగ్ అవుతుంది. కోలాన్ ఉందనుకోండి పేగు, ఆ పేగు కూడా మజిల్ స్ట్రాంగ్ అవుతుంది. ఎవరిలో? ఎక్సర్సైజ్ చేసేటోళ్ళలో. ఓకే, ఇప్పుడు నేనున్నాను, బెంచ్ ప్రెస్ చేస్తాను, నా కోలాన్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకనే నాకు ఎప్పుడు లెట్రిన్ లోపల ఉండదు, క్లీన్ అయిపోతుంది. ఎప్పుడు కూడా మలబద్ధకం నాకు ఉండదు, ఎందుకంటే నేను జిమ్ చేస్తాను కాబట్టి, జాగింగ్ చేస్తాను కాబట్టి మలబద్ధకం ఉండదు, క్లీన్ అయిపోతుంది. నా మజిల్ కూడా, కోలాన్ మజిల్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. అందుకని నాకు కోలాన్ cancer రాదు. ఓకే, ఇప్పుడు కోలాన్ cancer చాలా పెరిగిపోతుంది. సో జిఐటి మజిల్ స్ట్రాంగ్ అవటానికి కూడా కారణము ఎక్సర్సైజ్. నెక్స్ట్ ఇన్ఫ్లమేషన్ థియరీ అంటాం. Inflammation theory of malignant cancer one of the reasons రావటం వలన కారణం ఏంటంటే ఇన్ఫ్లమేషన్ వలన. బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది మోడరేట్ ఎక్సర్సైజ్. జాగింగ్ కూడా ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, అందుకని cancer రాకుండా చేస్తుంది. నెక్స్ట్ ఇమ్యూన్ సిస్టమ్, మీకు ఇమ్యూనిటీ కూడా బాగా పెరిగిపోతుందండి. ఎక్సర్సైజ్ చేస్తుంటే బాడీలో ఇమ్యూనిటీ పెరిగిపోతుంది. ఇమ్యూనిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి cancer రావు. ఎస్, రావు. సో ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ ఒక యాంటీ ఆక్సిడెంట్ కింద పనిచేస్తుంది.
సో ఈ ఫ్రీ రాడికల్స్ వల్లనే cancer వస్తుంది. మనకి ఫ్రీ రాడికల్స్ వద్దు, cancer వద్దు, మనకి ఆరోగ్యం ముద్దు. లైఫ్లో cancer రాకుండా చేసుకుందాం అని శపథం పలుకుదాం. రోజు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు కొంచెమన్నా ఎక్సర్సైజ్ చేయండి. అట్లీస్ట్ జాగింగ్ చేయకపోతే నడకన్నా మొదలు పెట్టండి. ఎక్కడా టైం లేకపోతే కనీసం మీ ఇంటి చుట్టూరన్నా తిరగండి. ఇది పెద్ద ఇల్లున్నా చిన్న ఇల్లున్నా చిన్న ఇంటి చుట్టూరు తిరగండి. ఎప్పుడు తిరిగినా పర్వాలేదు. భోజనం తిరిగి తిరిగి భోజనం తిన్న తర్వాత కూడా తిరగ తిరగవచ్చు సాయంకాలం. ఓకే, మార్నింగ్ అయితే ఇంకా మంచిది, రెండు పూట్ల అయితే ఇంకా మంచిది. సో మనకి cancer వద్దు, ఆరోగ్యం ముద్దు. Have a good day. Bye bye.